ఆలయమున ఒక్క దినముండుట.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేనిని ప్రేమించాలి? మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో, ఈ లోకమును గాని ఐమి ఐహికమగు దేనిని ప్రేమించకుడు, మీరు అట్లు ప్రేమించినచో దేవునిపై మీకు ప్రేమ లేదు. లోకము లోకములోని ప్రతీదీ కూడా సాతాను నుండి వచ్చినవే కానీ దేవుని నుండి వచ్చినవి కాదు. కావున దేవుని బిడ్డలమైన మనం దేనిని ప్రేమించాలి అనేది మనకు ఒక ప్రశ్నార్థకంగా ఉంది. మొదటగా కీర్తన ఇరవై ఆరు వచనం ఎనిమిదిలో, నీ వసించు మందిరమనినా నీ తేజస్సు నెలకొనిన దేవాలయమనినా నాకు పరమ ప్రీతి అంటాడు దావీదు కీర్తనకారుడు. సో దేవుని ఆలయాన్ని ప్రేమించాలి. ప్రియులారా, ఎవరెవరైతే దేవుని ఆలయాన్ని ప్రేమించగలుగుతారో ఆ ఆలయం నుండి వచ్చే దీవెనలు అందుకుంటారు. రాజుల గ్రంథంలో చూస్తున్నాం, ప్రభువు నీ ఆలయానికి వచ్చి ఎవరైనా ప్రార్థించినా వారి మనవిని ఆలకించమని సొలొమోను రాజు ప్రార్థించడం చూస్తున్నాం. నీ ఆలయానికి వచ్చి నేను పాపినని ఒప్పుకున్నప్పుడు వాని పాపములు మన్నించమని సొలొమోను రాజు అడగడం చూస్తున్నాం. నీ ఆలయానికి వచ్చి నేను అనారోగ్యంగా ఉన్నాను అన్నప్పుడు ఆయనకు ఆరోగ్యం ప్రసాదించండి అని సొలొమోను రాజు ప్రార్థించడం చూస్తున్నాం. శత్రువుల బారి నుండి నీ ఆలయానికి వచ్చి ప్రార్థించినప్పుడు వారిని కాపాడము అని సొలొమోను రాజు చెప్పడం చూస్తున్నాం. అందుకే ప్రియులారా, యోహాను శుభవార్తలో చూసినట్లయితే యేసు ప్రభు మనం చూస్తున్నాం. రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, నీ మందిరమును చూసి నా హృదయం దహించుచున్నది అని పలికి ఉన్నారు. అంటే యేసు ప్రభుకి ఎంతో ప్రీతి ఆయన దేవాలయం అనగా, మనము కూడా దేవుని యొక్క బిడ్డలుగా మొదటగా దేవాలయాన్ని ప్రేమించడం అలవాటు చేసుకోవాలి. చాలాసార్లు ఏమనుకుంటామంటే అక్కడ ఫాదర్లు ఉంటారు, లేకపోతే అక్కడ పని వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు అన్న భ్రాంతితో వెళ్ళిపోతాం. కానీ దేవాలయానికి వచ్చి ఏమీ చేయకుండా వెళ్ళిపోతున్న వాళ్ళు దేవుని యొక్క ఆశీర్వాదాలు కోల్పోతుంటారు. ఆ ఆలయాన్ని ప్రేమించడం అంటే ప్రభువుని ప్రేమించడమే. ఆలయములో పనిచేయడం అంటే దేవుని యొక్క కొలువులో పనిచేయడమే. అందుకే అంటాడు ప్రభు, నీ దేవాలయమున నన్ను కావలివానిగా ఉంచుమంటాడు దావీదు కీర్తనకారుడు.
కాబట్టి ప్రియం ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, దేవుని ఆలయాన్ని ప్రేమించే అలవాటు నేర్చుకోవాలి. మనం ఏంటంటే అలవాటు ప్రకారంగా ఆదివారం పూజకి వెళ్ళి పూజ అయిపోయిన వెంటనే వెళ్ళిపోతుంటాం. ఆ తర్వాత ఎక్కడ వస్తువులు అక్కడ వదిలి వెళ్ళిపోతుంటాం. కానీ దైవ మందిరాన్ని ప్రేమించడం మొదలెట్టితే సమూయేలు దేవుని మందిరాన్ని ప్రేమించినందుకే చిన్నవాడుగా ఉన్న సమూయేలుని దేవుడు యావే దేవుడు మాట్లాడడం మొదలెట్టాడు. మందిరము నుండి స్వరాన్ని వినగలిగి ఉన్నాడు. కావున దేవుని యొక్క స్వరము వినాలన్నా, దేవుని యొక్క దీవెనలు కావాలన్నా దేవుని మందిరాన్ని, దేవుని దేవాలయాన్ని ప్రేమించాలి. మనం ఎంతవరకు ప్రేమిస్తున్నామో ఒకసారి పరిశీలించుకుందాం. ఇక రెండవది, దేవుని యొక్క బిడ్డలుగా దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. ఎందుకంటే కీర్తన నూట పంతొమ్మిది నూట అరవై ఐదులో నీ కట్టడలు అని నా నాకెంతో ఆనందం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఎవరెవరైతే ప్రేమిస్తుంటారో వాళ్ళు అద్భుత కార్యాలు చూడగలుగుతుంటారు. ప్రియులారా, దర్శన గ్రంథంలో చూసినట్లయితే పదో అధ్యాయంలో నేను ఆ గ్రంథమును తినివేసి తిని అంటాడు యోహాను గారు. ఆ గ్రంథము తినివేయడు, అది నా నోటికి తీయగానున్నది అంటాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రేమించాలి. ప్రతిరోజు కొంతసేపు దేవుని వాక్యం చదవడానికి సమయం కేటాయించగలిగితే మన జీవితాలు గొప్పగా ఆశీర్వదించబడతాయి. అందుకే దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. పడుకున్నప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, వెళుతున్నప్పుడు కానీ దేవుని యొక్క వాక్యాన్ని మననం చేసుకున్నప్పుడు మనం పరిశుద్ధులుగా తయారవుతాం. యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయం మూడులో ఇప్పుడు నేను చెప్పిన మాటల వలన మీరు శుద్ధులైతిరి. ఇక మూడవది, దేవుని బిడ్డలుగా హృదయ శుద్ధిని ప్రేమించాలి. సామెతలు ఇరవై రెండు పదకొండవ వచనంలో చూసినట్లయితే నిర్మల హృదయని ప్రభు కనికరించును, నిర్మల హృదయని చూచును. మత్తయి శుభవార్త ఐదు ఎనిమిదిలో నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. ఆ నిర్మలమైన హృదయాన్ని మనం ఉంచుకోవాలంటే మన హృదయంలో దేవుని యొక్క వాక్యము ఉండాలి. దేవుని మందిరాన్ని ప్రేమించగలగాలి. దేవుని మందిరాన్ని ప్రేమించే వాళ్ళు దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారు. దేవుని వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు నిర్మల హృదిని కలిగి ఉంటారు. ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమెన్.